వృద్ధులకు పింఛన్ల పంపిన విషయంలో ప్రభుత్వం తీరు దుర్మార్గమని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ శర్మల మండిపడ్డారు ప్రభుత్వానికి బానిసలు కావాల్సిన అవసరం ఐఏఎస్లకు ఏముందని నిలదీశారు వైకాపాకు మేలు చేయాలని నెల నెలా వృద్ధులను పొట్టన పెట్టుకుంటారా అంటూ ప్రశ్నించారు ఇది దారుణం కాకపోతే మరి ఏమిటి పోయిన నెల ఎంతమంది చనిపోయారు అందరం చూసాం అంటే వాళ్ళ ప్రాణాలకి లెక్కలేదు వాళ్ళు చనిపోయినా పర్వాలేదు ఏం ఆలోచన చేస్తుంది ప్రభుత్వం సిఎస్ గారు అంతటి హోదాలో ఉండి ఆ పదవిలో ఉండి కూడా మీరేదో ట్రయల్ అండ్ ఎర్రర్ లాగా ప్రతి నెల ఇంతమందిని పొట్టను పెట్టుకోవాలి ఇంతమందిని చంపేసుకోవాలి అని ఏమైనా టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారా ఇంత ఘోరంగా ఒక ప్రభుత్వానికి బానిసలు కావాల్సిన అవసరము ఐఏఎస్లకు ఏముంది అని అడుగుతున్నాం మీకు వాళ్ళు కాదు కండి జీతం ఇచ్చేది మరొక్కసారి గుర్తు చేస్తున్నాం మీకు జీతం ఇస్తున్నది ప్రజలు ప్రజల డబ్బులు వైసీపీకి మేలు చేయాలి అన్న ఇంత లాయలిటీ పనికిరాదు కేవలం ఈరోజు వైసీపీ పార్టీకి మేలు చేయడానికి నెల నెల ఇంతమందిని పొట్టను పెట్టుకుంటున్నారు మీరు ఒకటే పాయింట్ ప్రూవ్ చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రోకపో రాకపోతే ప్రతి నెలా ఇదే జరుగుతుంది అన్న పాయింట్ని డ్రైవ్ చేయడానికి ఇంత ఘోరంగా ప్రాణాలను పనంగా పెట్టి చనిపోయినా పర్వాలేదు అన్నట్టుగా మీరు వ్యవహరించడం దారుణం ఇది దీన్ని వెనక ఉండి నడిపిస్తున్నది వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము ఉద్యోగస్తులను ఐఏఎస్ ఆఫీసర్లను ఇంత ఘోరంగా వాడుకోవడం ఈ పాపాన్ని వాళ్ళ నెత్తిన పెట్టడం వాళ్ళ భుజాన తుపాకీ పెట్టి కాల్చడం దారుణం కాకపోతే మరి ఏమిటి అని అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తుంది వైసీపీ ప్రభుత్వం వల్ల మీకు ఒత్తిడి మీకు మెదిరింపులు ఈ వీటి వల్ల మీరు చేస్తున్నారని మేము నమ్ముతున్నాం మరొకసారి అందరు ఆఫీసర్లకు గుర్తు చేస్తున్నాం దిస్ ఇస్ నాట్ ద వే టు ఫంక్షన్ ఇంతమందిని పొట్టను పెట్టుకోవడం వైసీపీ ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి మేలు చేయడానికి చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొడతారు ప్రజలు ఆలోచిస్తారు దయచేసి ఇది చేయొద్దండి ఇంకా చేసే అవకాశం కూడా మీకు ఉండదు